ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో కటాక్ష శతకంలో 31వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. స్నేహార్దితాం వితలితోత్పల కాంతి చోరాం జేతారమేవ జగదీశ్వరి జేతు కామః మానోద్ధతో మకరకేతురసౌ దునీతే కామాక్షి తావక కటాక్ష కృపాణవల్లీం. జగదీశ్వరిగా వెలుగొందే ఓ కామాక్షి, నీ కటాక్షం అనే ఖడ్గాన్ని ధరించి దురభిమానంతో మొసలి ధ్వజాన్ని చిహ్నంగా కలిగిన మన్మధుడు పూర్వం తన్ని ఓడించిన శివుడి మీదనే ఆ ఖడ్గాన్ని జడింపిస్తున్నాడు. నీ కరుణా కటాక్షం అనే ఖడ్గం వికసించిన నల్ల కలువల కాంతిని వెదజల్లుతోంది. అది తుప్పు పట్టకుండా ఉండడానికి స్నేహంతో అంటే నూనెతో తడపబడింది. ఓం శ్రీమాత్రే నమః.